వచ్చాడు. ప్రభువు ఈ లోకానికి వచ్చిన తన ఉద్దేశం ఏమిటి? పాపులను రక్షించుటకు యేసుక్రీస్తు ఈ లోకమునకు వచ్చిన వార్త నమ్మదగినది పూర్ణాంగీకారములకు యోగ్యమునై ఉన్నది అని రాయబడిన ప్రకారంగానే నిజంగా ఈ మాట బైబిల్లో రాయబడింది. అందుకే పాపోహం పాపాత్మ పాప సంభవాయ త్రాహి మాం కృపయా దేవ శరణాగత వత్సరహ అని అనేక వేద విధాంగాలలో కూడా రాయబడి ఉన్నది ప్రియులారా. అయితే ఈ యొక్క రాయబడిన ఉద్దేశం ఏంటంటే, నేను పాపంలో పుట్టినవాడును, పాపంలోనే నా తల్లి నన్ను గర్భం ధరించింది, నేను పాపిని అనే ఉద్దేశంతో ఆ మాట రాయబడింది. అవును, పాపి ఎలా అవుతాడు? మన జీవితంలో ఒకసారి మనం ఆలోచన చేస్తే, అవును, జన్మతః పాపి. అందుకే పుట్టుకతోనే మానవుడు పాపంతో వస్తూ ఉన్నాడు బయటికి. ఎలా పాపం అంటుకుంటా వచ్చింది అని ఒకసారి ఆలోచన చేస్తే, మానవునికి అబద్ధాలు ఎవరన్నా నేర్పించగలరా? మోసం చేయడం ఎవరన్నా నేర్పించగలరా? బూతు మాటలు ఎవరన్నా చెప్పడానికి నేర్పించగలరా? అవన్నీ ఆ యొక్క పెరుగుతూ పెరుగుతూనే ఆటోమేటిక్ గా ప్రతి ఒక్కరి వారికి అలవాటు వారి జీవితంలో అవలంబించుకున్నట్టుగా తయారవుతా వస్తున్నాయి. నిజమే కదా? అవును, ఇవన్నింటి నుండి తొలగించబడాలి, నా జీవితం మార్చబడాలి, నేను నా యొక్క ముందున్న నా జీవితం ఏమైపోతుంది అన్నది ఒకసారి మనం ఆలోచన చేస్తే, నిజమే, అనేక సార్లు మన జీవితంలో అది ఊహించలేం. కానీ నిజంగా మానవుని యొక్క జీవితము లేకపోతే